నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రవాస డ్రైవర్లకు సౌదీ అరేబియా కొత్త రూల్స్ ప్రకటించింది. వివరాలేకి వెళితే, ఇటీవల సౌదీ అరేబియా యొక్క ఆన్లైన్ డెలివరీ రంగానికి సంబంధించిన కొత్త నిబంధనలను సౌదీ ట్రాన్స్పోర్ట్ జనరల్ అథారిటీ ప్రకటించింది. డెలివరీ సేవల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసుల కోసం యూనిఫామ్ ప్రవేశపెట్టడం ఈ నిబంధనలో కీలకమైన అంశం. మరియు ఈ చర్య డెలివరీ సిబ్బంది యొక్క రూపాన్ని ప్రమాణీకరించే దిశగా ఒక అడుగుగా భావిస్తూ ఉన్నారు. అలాగే ఇది వినియోగదారులకు నమ్మకం కలిగిస్తూ ఉందని చెప్పి, ఈ యొక్క ప్రక్రియ పద్నాలుగు నెలల వ్యవధిలో అమలు చేయబడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. ప్రవాసులు స్వయం ఉపాధి అవకాశాలు క్రమంగా పరిమితం చేయనున్నట్లు అథారిటీ తెలిపింది. సౌదీలోని ఫుడ్ డెలివరీ రంగంలో డెలివరీ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని చెప్పి, యూనిఫామ్ ధరించినప్పుడు కస్టమర్లకు నమ్మకం కలుగుతుంది. అలాగే ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు పలానా కంపెనీకి సంబంధించిన పలానా వ్యక్తి అని చెప్పి తెలుస్తుందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికి ఈ యొక్క ప్రక్రియను అమలు చేయడానికి పద్నాలుగు నెలల సమయం పడుతుందని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.